గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడు వాదనలు అయితే జరిగినాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకో ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి సార్, మనకి గ్రూప్ వన్ వాదనలు ఏం జరిగినాయంటే యాక్చువల్గా కేసుని పాస్ ఓవర్ చేసి చేయడం జరిగింది. సో ఆఫ్టర్ లంచ్ అనేసి చెప్పడం జరిగింది. అయితే నో అయితే పిటిషన్ వాదనలు ఏంటిదంటే నోటిఫికేషన్ ప్రకారం ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో ఆ నోటిఫికేషన్ ప్రకారము అందరూ మార్కులు వెబ్సైట్లో పెట్టలేదు అని చెప్పడం జరిగింది. అయితే TGPSC TGPSC వాళ్ళు ఏం చెప్పారంటే, సో ఆఫ్టర్ రికౌంటింగ్ ప్రాసెస్, ఇప్పుడు ఈ రికౌంటింగ్ ప్రాసెస్ ఏదైతే ఉన్నదో ఈ రికౌంటింగ్ ప్రాసెస్ అనేది ఫిఫ్టీన్ డేస్ పూర్తి కావాలి కదా. ఈ ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము మార్కులను వెల్లడిస్తాము అనేసి చెప్పడం జరిగింది. ఫుల్ డీటెయిల్స్ సబ్మిట్ చేయండి అనేసి జడ్జి గారు చెప్పడం జరిగింది. సో వా వాదనలు అయితే ఇంకా ఏం జరగలేదు, ఇంకా ఇంకా జరగాల్సి ఉన్నది అనమాట. సో ఇంతవరకు జరిగినాయి. ఆఫ్టర్ లంచ్ తర్వాత మళ్ళీ వాదనలు జరిగే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది సార్. సో ఇక్కడ చూడొచ్చు సార్, మన case twenty sixth day of March రెండు వేల ఇరవై ఐదు. సో ఈ ఈ యొక్క కేసు సంబంధించినటువంటి ఈ డీటెయిల్స్ ఏదైతే మన పిటిషనర్ అడ్వకేట్ శ్రావణి గారు ఉన్నారో ఇవాళ చెప్పడం జరిగిందనమాట. సో ఏదైతే ఈ ఈ పేరే నెంబర్ ఫిఫ్టీన్ పాయింట్ టూ ప్రకారం ఎవరైతే ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వాళ్ళ యొక్క మార్క్స్ను అందరి మార్క్స్ను వెల్లడించాలి అనేసి జిఆర్ఎల్గా ప్రకటించాలనేసి ఆల్రెడీ TGPSC యొక్క వెబ్సైట్లోనే ఉన్నది. సో అట్లా వీళ్ళు చేయట్లేదు అన్న ఉద్దేశంతో అక్కడ పిటిషన్ వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి అనేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో TGPSC కూడా అదే అంటుంది సార్, రికౌంటింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ ఈ ప్రాసెస్ జరిగిన తర్వాత మళ్ళీ మేము మార్కులను వెల్లడిస్తాము అనేసి చెప్పడం జరిగింది. సో యాక్చువల్గా వాళ్ళు కూడా వెల్లడిస్తారనేసి చెప్పడం జరిగింది. కాబట్టి మరి వాదనలు ఆఫ్టర్ లంచ్ తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం చూడాల్సి ఉన్నది. ఇప్పుడైతే కేస్ కేసుని పాస్ ఓవర్ చేయడం జరిగింది. ఆఫ్టర్ లంచ్ తర్వాత మళ్ళీ వాదనలు వింటారని చెప్పడం జరిగిందండి. సో ఈ ఇప్పుడు ఈ మార్నింగ్ జరిగినటువంటి సంఘటనలు ఇది. తర్వాత మనకు ఈవినింగ్ కల్లా అప్డేట్ ఏదైనా వచ్చినట్లయితే మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. సో చాలామంది చెప్తున్నారు సార్ ఇవాళ కేసు ఏమైంది, ఈ కేసు ఏమైంది అనేసి కామెంట్లు చెప్తున్నారు. సో ఇదండి వా పూర్తిగా అయితే వాదనలు ఏం కంప్లీట్ కాలేదు, వాదనలు అయితే నడుస్తున్నాయి. మరి చూడాలి, మరి మధ్యాహ్నం వరకు ఏదో ఒకటి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే మరి ఎక్స్పర్ట్ కమిటీని నియమించాలా లేకపోతే మార్క్స్ బట్టి ఉండాలా అనేది కోర్టు డెసిషన్ బట్టి ఉంటుందండి. సో చూద్దాం. ఎనీహౌ అందరికీ మరియు అందరికీ న్యాయం జరగాలన్న ఉద్దేశంతోనే కోర్టు కూడా చూస్తుంది కాబట్టి సాయంత్రం వరకు ఈ యొక్క వాదనలు విన్న తర్వాత ఏదో ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది అనమాట. సో thank you friends. ఇది మనకు గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి update. Thank you friends. Thank you one and all.